బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు ఇప్పుడు. local boy nani arrest అయ్యాడు. అసలు ఏం జరిగింది అంటే, local boy nani ఏం చేస్తున్నాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు అనని ఈ వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. local boy nani ఈయన ఒక మంచి యూట్యూబర్, మిలియన్స్లో వ్యూస్ ఉన్నాయి అండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, తిన ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. కానీ కానీ ఇప్పుడు ఈయన చేసిన పనికి అందరూ తననే చూస్తున్నారు. అసలు ఏం జరిగింది అంటే, తను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నందుకు ఈయనను అరెస్ట్ చేశారు. అండ్ ఈయనకు అరెస్ట్ బెట్టింగ్ యాప్స్ చేస్తున్నందుకు సజ్జనార్ గారు కూడా మెసేజ్ పెట్టారు. ఏమని అంటే, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటి డబ్బు తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి మెసేజ్ చేశారు. అయితే దానికి ఈయన బుద్ధిమంతుడిలా మంచిగా రిప్లై ఇచ్చాడు. ఇది మాత్రం మంచిదే. సో ఆయన రిప్లై అనేది ఎంత మంచిగా ఉందంటే, తను చదువుకోలేదు, సో ఆ బెట్టింగ్ యాప్ల గురించి తెలియదు, సో ప్రమోట్ చేస్తున్నాడు. కానీ నిజానికి బెట్ ఒక యాప్ని ప్రమోట్ చేస్తున్నాము అని అంటే దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అండ్ మళ్ళీ కింద డిస్క్లైమర్ ఇస్తారు. ఏంటి అంటే అది, మీరు ఈ యాప్ని యూజ్ చేయడం మీ ఓన్ రిస్క్ అని అని చెప్పి డిస్క్లైమర్ ఇస్తారు. ఆ డిస్క్లైమర్ ఇచ్చే బదులు అలాంటి యాప్స్ చేయడం, వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం మానేస్తే ఎంతో మంచిది అని అని తెలుస్తుంది. ఇది ఈ మధ్యన అందరికీ ఫ్యాషన్గా తయారైంది. చాలామంది యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అండ్ ఏదైనా డబ్బులు ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఏదైనా చిన్న చిన్న ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేయొచ్చు. ఆ ప్రోడక్ట్స్ కూడా మనకు పక్కా క్వాలిటీవా కాదా అని తెలుసుంటేనే సజెస్ట్ చేయాలి. ఊరికే సజెస్ట్ చేసి జనాల ప్రాణాల మీదకి తీసుకురావద్దు వాటిని. ఈ మధ్యలో skin care skin care products అనని ఏవేవో ప్రోడక్ట్స్ చూపిస్తున్నారు. ఆ ప్రోడక్ట్స్ వాటిని వేసుకున్న తర్వాత అవి మంచిగా ఉంటాయో లేదో కూడా యూస్ చేసిన వాళ్ళకు తెలియదు. కానీ ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తే నాకు అది జరిగిపోయింది, నా జుట్టు ఇంత అయిపోయింది, అంత అయిపోయింది అని ఈ మధ్యన ఫుల్గా ప్రమోషన్లు మొదలుపెట్టారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీకు పక్కా ఆ ప్రోడక్ట్ గురించి తెలిస్తేనే తీసుకోండి, కొనుక్కోండి. యూట్యూబ్ యాడ్స్ ద్వారా మనకు డబ్బులు ఇస్తుంది యూట్యూబ్ వాళ్ళకు. అది యూట్యూబ్లో డబ్బులు రావడం అనేది మామూలు విషయం కాదండి. చాలా కష్టపడితేనే యూట్యూబ్లో మనీ వస్తాయి. సో యూట్యూబ్లో మనీ రావడం మిలియన్స్లో వ్యూస్ ఉన్న వాళ్ళకి, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి పెద్ద కష్టమేం కాదు, వాళ్ళు లక్షల్లో సంపాదిస్తారు. చిన్న చిన్న యూట్యూబర్స్ ఏమైనా చేశారు అంటేనైనా పోనీలే, వాళ్ళకి ఏం ఇంకా రెవెన్యూ జనరేట్ అవ్వలేదు, అందుకే ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద మిలియన్లో వ్యూస్ ఉన్న వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. సో ఇది ఈ న్యూస్ పైన సైబర్ క్రైమ్ వాళ్ళు అందరూ రెస్పాండ్ అయ్యి ఈ న్యూస్ని ఎక్కడి వరకు తీసుకెళ్తారనేది ముందు ముందు చూద్దాం. అది local boy nani arrest సంగతులు.